Hi glass brother sister challenge.
Hi challenge.
Happy Holi అని చెప్పు.
Happy Holi.
Happy Holi,
ఒక్కొక్కరు చెప్పాలా?
హ్యాపీ హోలీ.
నువ్వు అర్ణ?
నువ్వు చెప్పవే.
Happy Holi.
Happy Holi,
అట్లాగ కనిపించరు మీరు లేస్తే.
హ్యాపీ హోలీ.
మీరు హోలీ ఎట్లా జరుపుకున్నారు?
ఎంజాయ్ పండుగ,
Happy Holi. అంచే పండుగ,
ఎంజాయ్ పండుగ.
అంతే పండుగ.
ఎంజాయ్ చేసాము. హాలిడేస్ మాకు హాలిడే ఇచ్చారు కాబట్టి హాలిడే చేసాం.
అంతే చేసాము. అన్నయ్య చేసాము.
మా చెల్లి నాకు నేను మా చెల్లికి మొత్తం నేను వాటర్ పూసి పడేసా. బండికి మొత్తం ఉండలే, మొత్తం పూసి పడేసా, మొహంకి జుట్టుకి మొత్తం.
మొత్తం.
నువ్వు అర్ణ? అట్లా
అని నేను నీళ్ళ పెట్టాను, అంతా పోయా.
ఇందా పోసావా?
నేను నీళ్ళకి పోయి అనుకుంటే మా చెల్లి పోయినా పోయికొన్నా పోయికుంటే తిన్నకు నా బండి తిరిగి బండి వచ్చి నేను ఫుల్ స్పీడ్ అక్కడ వేసాను గాయస్. తీరి తల్లి అంటే తల తలగి అబ్బా ఇలా తలగి సరే అనుకుంటా.
హోలీ వీడియో తీయలేదండి. వాటిల్లో మామూలుగా రంగు నీళ్ళు రంగు ఏం కలపలేదు, కళ్ళల్లో పోసుకుంటారని ఒట్టి వాటర్ తోటే ఆడుకున్నారు. అందుకోసమని సరే దేనికిలా వీడియో అని చెప్పి వీడియో తీయలేదు.
పసుపు పూసాము.
అమ్మ బాబాయ్,
వాళ్ళిద్దరే ఆడుకున్నారు.
మా ఇద్దరు ఆడుకుని మా మా మమ్మీ కూడా పూసాము. మా మమ్మీ బయటకు వస్తే ఒకసారి మా మమ్మీ వీడియో తీసే కోసం వస్తే నేను నా నా నాది ఇలా ఉంటాయి కదా,
నాకు చిన్ని కదా ఇట్లా అనుకున్నా.
దాంతో
ఆర్నది ఇరగొట్టేసేసింది. వాళ్ళ అన్నయ్యదేమో ఉన్నది. రేపు వాళ్ళ తాత వస్తే ఏమంటాడు? మీ తాత వస్తే
తాత కొట్టేస్తున్నారు,
చింత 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 చింత
దాన్ని కూడా మాట్లాడినావు.
తాత కొట్టేస్తున్నారు, తాత కొట్టేస్తున్నారు.
తాత కొట్టేస్తున్నారా? సరే కానీ నువ్వు తల స్నానం చేస్తే ఎందుకు జడేపించుకోవు?
తాత తాత తాత.
బొట్టు పెడుతుందంట, పెట్టించుకోరా?
సరేలే.
వాళ్ళ అన్నయ్యకి బొట్టు పెడుతుందండి.
చింత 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 మా చెల్లికి చింత.
ఆర్నా నువ్వు తలకు పోసుకుంటే జడ ఎందుకు వేయించుకోవు?
ఎందుకనే ఇది ఆడిల్లు ఇది కదా, అందుకనే రేపించుకున్నా.
అంతలా ఆరలే కదా, ఆరినాగా నువ్వు జడేపించుకోవు. ఆమెకి తల స్నానం చేసినట్టు జడేపించుకోదండి,
అమ్మ నేను దియాని అన్నాను.
స్టైల్ ఆమెకి. అట్లా వేసుకుంటే అందంగా కనిపిస్తుందంట.
ఇలా
దయ్యాలు ఆ ఇప్పుడు
అర్నా అట్లా వేయించుకుంటే ఏమవుద్ది?
అమ్మా
వడ్డ.
అమ్మా నిన్ను చూసి నీ ఆడియన్స్ భయపడతారమ్మా. అమ్మ ఆర్నా దెయ్యం అయిపోయింది అని
ఇప్పుడు నేను చేస్తే భూమి మొత్తం ఒక
పడిపోతావు.
ఐదు మంది ఎలా అంటే
కూర్చో కూర్చో అర్నా, కనిపించట్లా నువ్వు.
కూర్చుంటే అన్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను
నేను చేస్తున్నా
ఏం చేస్తున్నావు నువ్వు?
పేషెంట్
ప్రశాంతం కాదు, పూజలు పూజలు చేస్తున్నాం మేము.
ప్రశాంతమా?
పోషణ చేస్తున్నాం.
కాదు కాదు, ఫస్ట్ ఏమన్నావు చెప్పా?
ప్రశాంతం
ప్రసాదం
ప్రశాంతంగా యోగా చేసుకుంటారు కదండి, దాన్ని బట్టి ప్రశాంతం ప్రశాంతం అని అంట. అది యోగానా?
కాదు, మంత్రాలు చదువుతున్నాం
కాదు, మొత్తం జరగం.
చదువా నువ్వు మంత్రాలు?
ఓ నవ్వుతుందా
కాదు.
చెప్పువే. ఏ మంత్రాలు చదువువే నువ్వు, వినపట్ల అర్నా నీ.
అనే చిన్నగా చెప్పేస్తున్నారు, నేను చిన్న చెప్పేస్తున్నా.
సరే అన్నయ్య చెప్పు, నువ్వు చెప్పాక చెట్టు తల్లి, అది చెప్పొద్దంట. చెప్పు అయితే, నువ్వు పెద్దగా చెప్పు,
ఏంట తింటా తింటా
పెద్దగా చెప్పు.
తింటా అంట.
వేస్ట్ నువ్వు.
నేను కత్తి నా ముందుకి రావాలి. ఓం నమ పాత్ర నోత మా చెల్లిని కట్ చేయండి.
ఇప్పుడు పడిపోతాయమ్మా అర్నాకి. ఏ బాగానే ఉన్నావులే దెయ్యం మంత్రిగా,
లైక్
కొంచెంసేపు కూడా ఉంచుకోదు.
కాదమ్మా, అలా కాదు, ఇలా ఇలా కింద
కాదు, మనము అడ్డకుంటే ఇలా పడుకోవాలి.
ఎలావే?
చేస్తున్నారు.
ఎలా ఎలాగా? అదేంది వాడి మీద పడేదా? వాడి మీద పడేదా?
సరే సరే.
నువ్వు స్కూల్కి వెళ్తావా ఇంకా? వెళ్ళేస్తావా?
అను వచ్చు కదా ఇంకా.
ఫ్రెండ్స్, అన్నయ్య నా సంగల.
చూడండి. అమ్మా ఏయ్ డాడీ ఏయ్ ఏయ్
సరే బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
అన్న ఏ లైవే?
వాయిస్ చేస్తుంది. ఇప్పుడు నేను ఎలిఫెంట్ ఎలిఫెంట్ సౌండ్ చేయను నేను.
బా
సరే కానీ బాయ్ చెప్పండి.
బాయ్.
అన్న చెప్పు.
బాయ్.
తర్వాత
లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కుట్టుకొని, ప్లీజ్ లైక్ కుట్టుకొని. బాయ్.
నీ ఛానల్ పేరేంటి?
Best sister.
Special sister.
Brother sister.
Best sister.
Bye.
Bye.